రాష్ట్ర ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు గత 300 రోజులకు పైగా ఒక పక్కన అమరావతిలో రైతన్నలు నిద్రాహారాలు మాని తమ బాధని, తమకున్నటువంటి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజలకి తెలియపరుస్తూ న్యాయం కొరకు పోరాటం చేస్తూ మరి రోడ్డు మీదకు రావటం ఈరోజు ఏపీ రాష్ట్రానికి పట్టినటువంటి ఒక సిగ్గుపడవలసినటువంటి విషయం. ఇటువంటి సమయంలో ప్రకృతి కూడా తన వైఫల్యాన్ని, ఈ రైతులు పడుతున్నటువంటి బాధనని, వేదనని, ఆవేదనని మిగతా రైతులకు కూడాను అర్థం అవ్వాలి అనే విధముగా మరి ఈ యొక్క అక్టోబర్ నెలలో 12, 13, 14 తేదీల్లో జరిగినటువంటి జస్ట్ ఆ 3 రోజుల వర్షం వల్ల దగ్గర దగ్గర మరి రైతన్నులు ఒక 2.5 లక్షల ఎకరాల పొలాల వరకు పంట పొలాలన్నీ దెబ్బతినిపోవటం చాలా ఒక ఎలా అంటే మనకున్నటువంటి ఈ స్థితిలో ఈ కరోనా టైంలో రాష్ట్రం డివైడ్ అయిపోయినాక ఉన్నటువంటి ఒక నష్టం పడిపోయినటువంటి స్థితిలో ఇటువంటి స్థితి రావటం చాలా బాధపడవలసినటువంటి విషయం అండి. మరి టీడీపీ హయాంలో ఉన్నప్పుడు ఒక్కొక్క ఎకరానికి దగ్గర దగ్గర 20,000 రూపాయలు చొప్పున మరి 400 కోట్ల వరకు ఆ అన్నదాతలకు, రైతన్నలకు ఆ నష్టం జరిగినప్పుడు టీడీపీ హయాంలో ఎంతో ఆదుకున్నారండి. ఈ రోజు మనం చూసుకుంటే ఇటు కృష్ణా, గుంటూరు డిస్టిక్ కానీ, గోదావరి, మరి వైజాగ్, శ్రీకాకుళం జిల్లాలలో పంటలు మొత్తం కూడాను మరి పెద్ద మొత్తంలో దెబ్బతిన్నప్పుడు దానిని మేము ఉన్నాము అనే భరోసా ఇచ్చేటువంటి మాటలు లేకపోవటం కూడాను చాలా బాధపడవలసినటువంటి విషయం. మరి ముఖ్యంగా వరి పంట, పత్తి, మిరప, ఇనుము ఈరోజు ఈ యొక్క ప్రకృతి వైపరీత్యం వల్ల ఎక్కువగా దెబ్బతిన్నటువంటి పంటలు. కొన్ని చోట్లయితే ఆరపెట్టినటువంటి ధాన్యం కూడా ఇంకొంచెం రోజుల్లో మాకు దాని మీద ఆదాయం వస్తున్నటువంటి ధాన్యం కూడా తడిచి ముద్దయిపోవటం. ఉభయ గోదావరి జిల్లాలో చూసుకుంటే దగ్గర దగ్గర 4,000 ఎకరాల వరకు కూడా పంట దెబ్బతిని ఈ రోజు నష్టపోయిన పరిస్థితుల్లో మన ఏపీ ఉండటం. మరి చేతికొచ్చిన పంట దెబ్బతిని 14,000 ఎకరాల వరకు ఆదాయాన్ని ఇచ్చేటువంటి పంటలు నాశనం అయిపోవటం ఈ రోజు రైతన్న గుండెలలో ఎటువంటి ఎలా అంటే వాళ్ళ కళ్ళల్లో కన్నీటికి బదులుగా వాళ్ళ కష్టానికి ప్రతిఫలంగా రక్తం కార్చేటువంటి స్థితిలో ఈ రోజు రైతన్నలు ఉన్నారు. అదే టీడీపీ హయాంలో చంద్రన్న గారు ఉన్నప్పుడైతే రైతన్నలకు, నష్టపోయిన రైతన్నలకు నేను ఉన్నాను అనేటువంటి భరోసాగా దగ్గర దగ్గర 50% నుంచి 100% వరకు కూడా వాళ్ళకి నష్టపరిహారం పెంచడం జరిగిందండి. నష్టపడ్డ పంటలకి ఇచ్చే రాయితీలని టీడీపీ హయాంలో 10,000 రూపాయల నుంచి 15 రూపాయల వరకు పెంచిన సందర్భాలు ఉన్నాయండి. తిత్లీ తుఫాను వచ్చినప్పుడు అటువంటి టైంలో దెబ్బతిన్నటువంటి వరి చేలికి మరి ముఖ్యంగా ఒక హెక్టార్కు ఏకదమ్మున 20,000 రూపాయలు పెంచినటువంటి ఘనత మన టీడీపీ పార్టీదండి. మొక్కజొన్న పంటకి మరి 8,000 వరకు ఉన్నటువంటి ఆ యొక్క నష్టపరిహారాన్ని 12,000 రూపాయల వరకు పెంచి రైతన్నలకు నేను ఉన్నాను అనేటువంటి భరోసానిచ్చారు. కొబ్బరి తోటలు నష్టపోతే ఒక చెట్టుకి 1,500 రూపాయల నుంచి ఏకదమ్ముగా 3,000 రూపాయల వరకు పెంచి రైతన్నల గుండెల్లో ధైర్యాన్ని నింపినటువంటి చరిత్ర మరి టీడీపీ పార్టీదండి. అదే జీడి పంట కనుక జీడి పంట నష్టపోయినటువంటి రైతన్నలకి 30,000 రూపాయలకు ఉన్నటువంటి ఆ యొక్క నష్టపరిహారాన్ని 50,000 వరకు రూపాయల వరకు పెంచి నేనున్నాను అని ఆదుకున్నారు చంద్రన్న గారు. శ్రీకాకుళం, విజయనగరం ప్రాంతాల్లో అయితే నష్టపోయిన రైతులకు సుమారు 160 కోట్ల రూపాయలని కేవలం రైతన్నలకే నష్టపరిహారంగా చెల్లించి రైతన్నలను ఆదుకున్నటువంటి మరి ఈ రోజు చంద్రన్న వాళ్ళకి సబ్సిడీ కింద దగ్గర దగ్గర 400 కోట్ల రూపాయలను రైతన్నలకి ఇచ్చి ఆదుకోవటం జరిగింది. ఒకవేళ మీరు ఆదుకోలేకపోయినా, వాళ్ళకు భరోసాకి ఇవ్వలేకపోయినా రైతన్నలకు భరోసాగా మేమున్నాం, ఆదుకోవటానికి నేను ఉన్నాను అని వచ్చినటువంటి వాళ్ళని విమర్శించటానికి మీకు మనసు ఎలా ఒప్పుకుంటుందని ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నామండి. అసలు అందుకేనా మీ మంత్రులని, మీ ఎమ్మెల్యేని ప్రజలు ఎన్నుకున్నదండి? సిగ్గు ఎగ్గు లేకుండా బరితెగించినటువంటి ఒక సంస్కారం లేని మాటలతో ఒక ఆడది చూస్తే డిక్కీ బలిసిన కోడి అంటుంది, ఇంకొక మంత్రి గారు చూస్తే నీ యొక్క కొవ్వు తగ్గించుకుంటావని అంటున్నారు. మీ లాంగ్వేజ్ లో చెప్పాలంటే మన పెద్దలు అంటారు కదండి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. ఎటువంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళకి అటువంటి మాటలతో చెప్తేనే గానీ నష్టాలానికి అంటారు. దొంగబడిన 6 నెలలకి కుక్కలు మరుగుతున్నాయి అన్నట్టు ప్రజలని వాళ్ళ ఆపదలో ఉన్న సమయంలో ఒక నాయకుడు నేను ఉన్నాను, నేను విన్నాను, నేను కన్నాను అని చెప్పినటువంటి నాయకుడు ఈ రోజు ప్రజల మధ్యలోకి రాలేకపోవటాన్ని బట్టి మీరు సిగ్గుపడాల్సింది పోయి ఒక ప్రతిపక్ష నేతగా తన ధర్మాన్ని నిర్వర్తిస్తున్న వ్యక్తిని మీ లాంగ్వేజ్ లో చెప్పాలంటే మాటకు ముందు మీరు అంటారు కదా నీ అమ్మ మొగుడా అని, ఆ లాంగ్వేజ్ లో మీకు చెప్పాలంటే ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం, నీ అమ్మ మొగుడు సొమ్ము పెట్టి ఆయన ఒంట్లో కొవ్వుని పెంచావా? మీ తాతగారి ముళ్ళు తీసుకొచ్చి ఆయన కొవ్వుని పెంచావా? ఇటువంటి మాటలు మాట్లాడటానిక ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నదని చెప్పని ఈ రోజు యావత్ రాష్ట్రం ఈ సోషల్ మీడియా ద్వారా యావత్ ప్రపంచం కూడాను మిమ్మల్ని ఒక నీచమైన కేటగిరీగా లెక్క కడుతున్నది ముందుగా మీరు తెలుసుకోమని మీకు ప్రేమతో మేము తెలియచేస్తున్నామండి. మిమ్మల్ని ఒకరి శరీర ఆకృతిని విమర్శించడానికి కోసం కాదు మిమ్మల్ని ఎన్నుకున్నది అనేది కూడా మీరు గుర్తుంచుకోండి. ఆ రోజు హయంలో చంద్రబాబు గారు రైతన్నులకు నేను ఉన్నాను అని చెప్పని ఎంతగా భరోసా ఇచ్చారో ఈ రోజు మేము ఎందుకు చేయలేకపోతున్నాం అనే విషయం గురించి మీరు ఆలోచించాల్సిందని మేము మీకు తెలియచేస్తున్నాం. ఒక్కటేనండి, వికేంద్రీకరణ అనేటువంటి వికృతమైన ఆలోచనతో ఫర్ ఎగ్జాంపుల్ మీ బాడీనే ఒక మూడు ముక్కలుగా చేసేయండి. తలకాయ ఒక పాటు, మొండి ఒక పాటు, కాళ్ళు ఒక పాటు చూస్తే ఆ శరీరంలో ఒక జీవం ఉంటుందా? ఆ శరీరం ఎందుకైనా పనికి వస్తుందా? ఆ శరీరం వల్ల ఎవరికైనా ఉపయోగం ఉంటుందా? మీ స్వార్థం కోసం, వైజాగ్ లో ఉన్న మీ భూముల కోసం చంద్రబాబు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్ది ఆల్రెడీ ఫినిష్ చేసినటువంటి ఆ యొక్క ఆ కార్యక్రమాలని వాటిని ఫినిష్ చేస్తే చంద్రబాబు గారి చరిత్రలో ఆయన పేరు ఎక్కడ నిలిచిపోతుందనేటువంటి ఒక కక్ష సాధింపుతో ఈ రోజు వరదల వల్ల యావత్ ప్రపంచం కూడాను మరి ఆంధ్ర రాష్ట్ర వైపు తిరిగి చూసినటువంటి సమయంలో వాళ్ళని ఆదుకోకుండా ఇటువంటి మాటలు మాట్లాడటం మీకు భావ్యమా అని చెప్పని ప్రజలందరూ కూడా మరి దీనిని ప్రశ్నిస్తారనేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఒక పక్కన పక్క రాష్ట్ర మంత్రులు అయ్యో కేంద్రం నుంచి వచ్చేటువంటి కళ్ళబొల్లి మాటలు మాకొద్దు, ఈ రోజు మీటర్లను బిగించి మా మంత్రులు మా యొక్క రైతన్నలకి మెడలకి ఎటువంటి ఉరితాడు బిగిస్తారో అని చెప్పని రైతన్నలను ప్రేమతో వాళ్ళు పరామర్శిస్తూ వాళ్ళని ఆదుకుంటుంటే మీరు కనీసం వాళ్ళని ఒక మోరల్ గా తీసుకోకుండా ఈ రోజు కరెంటు మీటర్లు పెట్టేస్తాం తగుదునమ్మా అని చెప్పని మీరు తయారయ్యారే, ఇది ఎంతవరకు రైతుల మీద మీ కక్షపూరితమైనటువంటి చర్యలు సమంజసమని ఈ రోజు ప్రతిపక్ష నేతలుగా మేము ప్రశ్నిస్తున్నామండి. ఒక పని చేయండి, ఏ ఇంటికైతే మీరు మీటర్లు పెడతారో రేపు మీరు మసిబూసి మారేడుకాయ చేయటం, ఒక నిజాన్ని 100 సార్లు చెప్పి చెప్పి అబద్ధాన్ని చేయటం మీకు పుట్టుకతో వెనతో పెట్టిన విద్య కదా. ప్రతి రైతన్నకి ఆ ఏరియా ఎమ్మెల్యేలు కానీ ఆ ఏరియా కౌన్సిల్ కానీ ఒక లెటర్ రాసి వాళ్ళకి ఒక అగ్రిమెంట్ వేసి ఇవ్వండి. రేపు దీని మీద కరెంటు కనుక వచ్చిందంటే మేము బాధ్యులు, మేము కడతామని చెప్పని ఇచ్చి అప్పుడు మీరు మీటర్లు బిగించండి. ఎందుకండి వాళ్ళ మీద ఇటువంటి కక్షపూరితమైన పనులు? అసలే అల్లాడుతున్నట్టు వాటిని ఇంకా మీ చర్యలతో బాధ పెడుతున్నారని మేము ఈ రోజు ప్రశ్నిస్తున్నామండి. అసలు మా లోకేష్ బాబు గురించి మాట్లాడటానికి ఆవగింజలో 60 వంతైనా మీకు అర్హత ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఆయనకున్న జ్ఞానం, ఆయన ఒక MBA student అండి. దానికి అర్థం మీకు తెలుసా? మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేసినటువంటి మనిషి, ప్రపంచ బ్యాంకులో పనిచేసి ఒక 15 సంవత్సరాలు సీఎంగా ప్రపంచంలో చాలా మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, కానీ చంద్రన్నకు ఉన్నటువంటి పేరేంటో తెలుసా? ఒక విజన్ కలిగిన నాయకుడు, ఒక దూరదృష్టి కలిగినటువంటి నాయకుడు అనేటువంటి పేరున్న వ్యక్తికి ఆ రక్తంతో ఆ జీల్తో పుట్టినటువంటి వ్యక్తి అండి మా లోకేష్ బాబు గారు. మీలాంటి ఇంగిత జ్ఞానం, మంచి మర్యాద లేని, సంస్కారం లేనటువంటి మాటలున్న మనుషులతో మాటలు పడుతూ ఆయన యొక్క పుట్టుకనే మీరు చూసుకున్నారంటే is born with gold spoon అండి. ఏమండోయ్ కొడాలి గారు వినండి, ఆయన పుట్టుకతోనే బంగారపు స్పూన్ తో పుట్టినటువంటి మనిషి. ఆయన వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర టీ కాఫీలు అందిస్తూ, వాళ్ళకి వీళ్ళకి డప్పులు కొడుతూ, ఈ పార్టీలో ఏంటి లబ్ధి దొరకకపోతే వేరే పార్టీలు తిడుతూ ఉన్నటువంటి కేటగిరీ వ్యక్తి కాదు. ఈ రోజు తనకి నాకెందుకు ఈ మాటలు, నాకెందుకు ఇటువంటి పడాల్సిన విషయం అని అనుకుని తను కనుక యుఎస్ఏ వెళ్ళిపోతే ఆయనకు వచ్చే శాలరీ ఎంతో తెలుసా? $50 లక్షలు సంపాదించుకునే కెపాసిటీ ఉన్నటువంటి మనిషి ఈ రోజు ప్రతి విషయంలో తను తాను సరిచేసుకుంటూ మాదిరికరంగా ఉండటానికి తన ప్యాంటుని మోకాళ్ళ వరకు మడుచుకొని, ఒక పక్కన చరిత్రలో మనం చూసుకుంటే నందమూరి తారక రామారావు గారికి మనవడుగా, విజన్ కలిగిన నాయకుడికి 15 సంవత్సరాలు ఏకఛత్రాధిపతి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి గారికి కొడుకుగా, మరి వైట్ పేపర్ బంగారు బాబు బాలకృష్ణ గారికి ఒక అల్లుడుగా తను ఎంతైనా సుఖమైన జీవితాన్ని జీవించవచ్చు. ఆయనకేమి ఎన్ని వేల కోట్లు దోచుకున్నటువంటి నేర చరిత్ర ఉన్న వ్యక్తి కాదండి. ఈ రోజు ప్రజల కొరకు ఆయన తను తాను తగ్గించుకొని వస్తున్నటువంటి స్థితిని మీ యొక్క ఉడుకుబోతుతనంతో, చేతగానితనంతో మీ యొక్క రోడ్లని మీరు బాగు చేసుకోలేక, తను బయటకు వస్తే మీ చరిత్ర ఎక్కడ బయటపడిపోతున్నట్టు భయంతో అటువంటి చెడ్డ మాటలు మాట్లాడి మీ స్థాయిని మీరు దిగజార్చుకుంటున్నారనేది కూడాను మరి మీరు తెలుసుకోవాలని మీకు మేము ప్రేమగా తెలియజేస్తున్నాం. Is commitment అండి, కమిట్మెంట్ ఉన్న నాయకుడు. ఈ రోజు తను లేడీస్ కాన్ఫరెన్స్ మీటింగ్ లో కూడా ఒకటే మాట చెప్పారు, పని ఎవరు చేయలేకపోతే వాళ్ళని ఇమీడియట్ గా తీసేస్తాం, ఇంక్లూడింగ్ మీ అధ్యక్షుల వారు నాకు చెప్పింది కూడా అదే, నేను పని చేయకపోతే ఆ యొక్క ఉన్నటువంటి పదవికి నేను అర్హుడు కాదని. మీకుందా ఆ సత్తా, మీకుందా? మాట తప్ప మడం తిప్పమన్నారు. ఈ రోజు ప్రజలకి కళ్ళబొల్లి మాటలు చెప్పారు. ఇక్కడ ఇల్లు కట్టుకుంటుంది మరి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కొరకేనన్నారు. చంద్రబాబు గారికి ఇక్కడ ఇల్లు లేదు అన్నారు. ఈ రోజు ప్రజల మధ్యకి ధైర్యంగా రాలేనటువంటి నీచ స్థితిలో ఉన్నాడు. తప్పులేని నాయకుడు, మచ్చలేని నాయకుడు, కమిట్మెంట్ ఉన్న నాయకుడు కాబట్టే తనకున్న స్థితిని కూడా మొత్తాన్ని పక్కకు పెట్టి ఈ రోజు daring and dashing and intelligent తో ప్రజలకు నేనున్నానని భరోసా ఇస్తుంటే వ్యక్తిగతమైన విషయాలు మాట్లాడి ప్రజల సమస్యలను మీరు సరిదిద్దకుండా మాట్లాడుతూ ఎంతవరకు సమంజసమని ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నామండి. హుదూదు తుఫాను వచ్చినప్పుడు ఏమైపోయారండి మీ ప్రతిపక్ష నేతలు? ఆ రోజు పోటీ చేసినటువంటి విజయమ్మ గారు ఎందుకు ప్రజల మధ్యలోకి రాలేకపోయారు? పక్కనైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తన హైదరాబాద్కి తిరిగి ప్రయాణం కట్టారని ఈ రోజు మేమంటాం కాదండి, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దీనికి సమాధానం మీ దగ్గర ఉన్నదా? ఏమండోయ్, మీకు ఇంకొక జోక్ తెలుసా? ఈ మధ్య నా ఫ్రెండ్ కాల్ చేసి, దివ్య ఇప్పుడు ఏపీ పరిస్థితి ఎట్లా ఉందో తెలుసా అంది. మొన్నే నేను మందిరం వెళ్ళొచ్చాను, చాలా మా ప్రజలు ఏపీ మరి ముఖ్యంగా మందిరం ప్రజలు చాలా శక్తితో ఎక్కడ కృంగిపోకుండా వాళ్ళు పోరాటం చేస్తున్నాను, సంతోషంగా ఉంది. అంటే వర్షం వచ్చిందంటేనంట, వానొచ్చిందంటే ఏపీ మంత్రులు చంద్రన్న ఇంటి ముందు క్యూ ఉంటారు, గేట్లెత్తకుండా ఏపీని నీళ్ళల్లో ముంచి పాడు చేస్తున్నారు అని అందరూ అనుకుంటున్నారంటండి. అయినా మీరేంటండి, వర్షం వచ్చిందంటే చంద్రన్న ఇంటి ముందు కాపలా కాస్తారేంటండి? అసలే కరోనా టైంలో ఉన్నాం. ఒక పక్కన చూస్తే ఈ వరదల వల్ల వర్షాల వల్ల మనకి ఎటువంటి వ్యాధులు వస్తాయని ముందు చర్య తీసుకోకుండా ఆ రోజు హుదూదప్పుడు తన వయసును లెక్క చేయకుండా ప్రజల కొరకు ప్రేమతో మా చంద్రన్న ఎటువంటి వర్క్ చేశాడో, రైతులను ఎట్లా ఆదుకున్నాడో వాళ్ళకు ఒక భరోసా, ప్రేమకరమైన శక్తివంతమైన మాటలు ఇవ్వకుండా ప్రాక్టికల్ లైఫ్ లో చూపించకుండా ఈ వర్షానికి ఆల్రెడీ మా లోకేష్ బాబు గారు ఒక విజన్తో వేసిన రోడ్లన్నీ కొట్టుకుపోతే ఒక మంత్రి ఏమో హైదరాబాదు మునిగిపోవటానికి చంద్రబాబు గారు కారణం అంటారు. ఏమండి, ఈ 15 సంవత్సరాలు చంద్రబాబు గారి తర్వాత ఎవరు వేలింది అంటే ప్రజల సొమ్ములు తినేస్తూ మింగేస్తూ ఉన్నారు. కానీ మీకు ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మీకు లేదా అని ఈ రోజు ప్రజలు ప్రశ్నిస్తున్నారండి. వీటికి సమాధానం ఏమని చెప్తారు? బ్యాంకుల్లో అప్పులు పుట్టక, బ్యాంకుల్లో మనకి అప్పు ఇచ్చే నాదుడు లేక అందరూ చీపమనంటే ఈ రోజు దేవస్థానాల్లో ఉన్నటువంటి సొమ్ముని మీరు ఇచ్చినటువంటి ప్రగల్భాలు పలకటం కోసం వాడుతున్నారనేది నిజం కాదా అని ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి వర్షాలు వరదలు వస్తే చంద్రన్నని ఎలా తప్పుడు వాడి చేయాలి, కరకట్టని ఎలా ముంచాలి, ఆ వంకతో ఈ రోజు రైతన్నల పొలాలన్నీ ముంచేసి ఉసురు పట్టుకునేటువంటి పనులు చేయకుండా న్యాయమైన పరిపాలన చేయాలని మీకు ప్రేమతో మేము తెలియజేస్తున్నామండి. రెండోదిగా మనం చూసుకుంటే ఈరోజు దమ్ము నా ఇంటి పేరు, ధైర్యం నా గోత్రం అన్నట్టు మీ ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడటం చాలా హాస్యాస్పదం అండి. అమరావతి రైతుల మధ్యకి రాలేరు. ఒకవేళ మండలి గురించి మాట్లాడితే మండలిని మీరు రద్దు చేసేస్తారు, జడ్జెస్ న్యాయస్థానాల మీద పోరాటాలు చేస్తారు, ఆఖరికి జడ్జెస్ కి ఢిల్లీలో ఉన్నటువంటి బార్ అసోసియేషన్స్ కూడాను మీరు బెదిరింపు కాల్స్ ఇచ్చి మీ ఎన్ఆర్ఐ అని చెప్పని పేర్లు చెప్పుకొని వాళ్ళ చేత ప్రజలని ఎటువంటి నీచపు మాటలు మాట్లాడిస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా ఈ రోజు చాలా వాళ్ళు బయటికి చెప్పుకోలేనటువంటి వేదనను అనుభవిస్తున్నారు అనేది మీరు తెలుసుకోండి. ఈ మధ్యలో సూపర్ కామెడీ ఏంటో తెలుసా? అసెంబ్లీలో మీ ఒక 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 ఆడ ఎమ్మెల్యే గారు చెప్తారు, ఒక గుండె అంట జగనన్న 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 అని కొట్టుకుంటుందంట. పెద్ద పెద్ద డాక్టర్లకి శాస్త్రవేత్తలకు కూడా అర్థం కావట్లేదండి బాబు, ఇది ఎలా సాధ్యం అని. ఇంకొక ఆమె చెప్తుంది, ఆడవాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగిందంటే గన్ను కన్నా ముందు జగనన్న వచ్చేస్తాడంట. ఇదే జగనన్న రోజు ఒక రోజు అంది గన్ను పెట్టి కాల్చిపోయారండి చంద్రబాబు గారిని అని చెప్పని. దిశా చట్టం అని మీరు చేసినటువంటి ఆర్భాటం, దిశా చట్టం అని మీరు చేసినటువంటి ఆ ఖర్చులు ఈ రోజు కేంద్రం నుంచి అమలు లేకుండా దిశ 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 అని చెప్పని ప్రగల్భాలు పలికారే. నేను చెప్పాను కదండి, ఒక అబద్ధాన్ని ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చేసి నిజాన్ని అబద్ధం చేయటంలో మీ ఎటువంటి ప్రావీణ్యత ఎవ్వరికీ లేదండి. నిన్న కూడా ఒక ఇంటర్వ్యూలో నన్ను అడుగుతున్నారు, అదేంటి దివ్యవాణి గారు మీ వాళ్ళు ఏదైనా ఒక చిన్న మాట స్పెల్లింగ్ పోతే సోషల్ మీడియాలో దాన్నే చూపించి దాన్నే చూపించి వీళ్ళు పెద్ద ట్రోల్ చేసి మా దాన్ని ప్లస్ చేసుకుంటున్నారు కదా, ఈ ముఖ్యమంత్రి గారే వీళ్ళ మంత్రులు అనేకమైన మాట్లాడి ఉన్నా కూడా మీ వాళ్ళు ఎందుకంటే దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టడు అని అంటే, మైండ్ లో ఏది ఉన్నవాడికి వాడు అదే చూసుకుంటాడండి. ఇంటెలిజెంట్ పీపుల్ కి అటువంటి అవసరం లేదు. మా నాయకుడు విజన్ ఉన్న నాయకుడు, మేము ప్రజల కొరకు వాళ్ళకి ఎటువంటి అభివృద్ధి చేయాలని చూస్తాం. కానీ ఈవెన్ నేను కూడా అటువంటిది అనుభవిస్తున్నానండి. మందడం ఆ సమయంలో ఆ ప్రజల మీద మేము పోరాటం చేస్తున్నప్పుడు ముందు వెనక తలాతోక కట్ చేసి వీళ్ళ మంత్రులు తిట్లని మేము విమర్శిస్తున్నప్పుడు మా యొక్క ప్రజలు ఆ పోలీసులు చేసినటువంటి ఆ యొక్క అన్యాయాలని మేము బయట పెట్టేటువంటి స్థితిని ఈ రోజు వాడుకొని నీచమైన బతుకులు బతుకుతున్నారు సోషల్ మీడియాలో. సో దానిని మేము కేర్ చేసుకొని చంద్రబాబు గారు ఆ సంస్కృతి అది కాదు, ఆయన పద్ధతి అది కాదని కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి మాకు శక్తి వరకు. ఈ రోజు మీ యొక్క దిశా చట్టాన్ని తీసుకొచ్చామని మీరు గర్వంగా చెప్పుకుంటున్నారు. ఈ రోజు కేంద్రం దాన్ని తిప్పుకొట్టింది. ఈ రోజు దానికి అయిన ఖర్చులు కానీ దానికి చేసిన ఆర్భాటాలు కానీ ప్రజలకు సమాధానం చెప్పడానికి మీ దగ్గర ఆన్సర్ ఉందని ప్రశ్నిస్తున్నాం. మీ వైఎస్ఆర్ సిపి వాళ్లే ప్రేమ పేరుతో ఒక కుటుంబం మీద మరి పెట్రోల్ పోసి కుటుంబాన్ని వాళ్ళు తగలబెట్టేశారే, దీనికి ఆన్సర్ మీరు ఏం చెప్తారని ఈ రోజు ప్రజలు ప్రశ్నిస్తారండి. కాబట్టి ఇటువంటి కక్షపూరితమైన చర్యలు మానేయండి. ఒక పక్కన రాయలసీమలో చూస్తే ప్రజలు నీళ్లు లేక అల్లాడుతున్నారండి. చంద్రబాబు గారి హయాంలో ఆల్రెడీ 30% చేసినటువంటి ఆ యొక్క కార్యక్రమాలన్నింటినీ నిలిపివేసి ఈ రోజు అక్కడ వాటర్ లేకుండా ప్రజలందరూ ఇబ్బందులు పడుతుంటే మీరు పర్సనల్ విమర్శలు చేస్తూ ఆయన ఎదురుగా లోకేష్ బాబు గారి జ్ఞానం ముందు నిలబడటానికి అర్హత లేనటువంటి మీరు మాట్లాడటం ఎంత మాత్రం న్యాయం అనేది ఈ రోజు మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోవాలని మేము తెలియజేస్తున్నామండి. కాబట్టి ఈరోజు ఉన్మాది యొక్క పాలన ఏంటి, ఉత్తమమైన పాలన ఏంటి అనేది కూడా ప్రజలందరూ కూడాను గమనిస్తున్నారు. దయుంచి మరి ఈ రోజు మీకు మేము అదే తెలియజేస్తున్నామండి. మీకు ఒక్కటే నేను చెప్పాలని నేను మీకు ఆశపడుతున్నానండి. ఇనుము అనుకుంటది తను చాలా గట్టిగా ఉన్నాను అనుకుంటది, కానీ దాని నాశనం, దాని పతనం ఎలా స్టార్ట్ అవుతుందో తెలుసా? దానికి పట్టిన తుప్పు వల్లే అది సర్వనాశనం అయిపోతుంది. ఈ రోజు ప్రజలు మీకు నమ్మి పట్టం కట్టారు. ఈ రోజు మీ మాటల వల్ల, మీ వికృతమైన ప్రవర్తన వల్ల ప్రతి మనుషులు కూడాను మీ యొక్క యథార్థత లేని బ్రతుకుల వల్ల ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి బిడ్డ కూడాను మరి ఒక వేదనను అనుభవిస్తున్నారండి. భయభ్రాంతులకు గురి చేయకండి. రౌడీజాలు మరి బెదిరింపులు చర్యలు ప్రజలు లెక్క చేసే స్థితిలో లేరని కూడా మీరు తెలుసుకోమని, అప్పు చేసి పప్పుకూడులాగా దేవాదాయ సొమ్ములను మీరు మరి బయటికి తరలించి ప్రజలని ఒక ప్రలోభాలకి గురి చేసి, ఒక పక్కన గ్రామ వాలంటీర్స్ అంటున్నారు, వాళ్ళు చేసే అన్యాయాలను అక్రమాలను మరి ధైర్యంగా మీరు ఖండించగలిగిన స్థితిలో లేరు. ఈవెన్ ఒక సీఎం పోస్ట్ లో ఉన్నప్పుడు వీటన్నిటికీ బాధ్యులు మీరే. ఒక మంత్రి చెడ్డమాట మాట్లాడుతున్నప్పుడు ఇంతవరకు మీరు ఎందుకు వాళ్ళను కూర్చోపెట్టి ఇలా మాట్లాడొద్దని చెప్పలేకపోతున్నారు? మా చంద్రబాబు గారు ఇటువంటి వాటిలో ఎంత ఆయన డెడికేట్ మైండ్ గా పొరపాటున తను ఒక మాట అన్నా కూడా ఎమ్మటే తను తాను తగ్గించుకొని సారీ అని మీడియాకు చెప్పే సంస్కారం అండి. ఆ రోజు అసెంబ్లీలో పెద్దవాడినైనా మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేసి చెప్తున్నాను, దయుంచి నా మీద కక్షతో అభివృద్ధిని నాశనం చేయకండి అని వేడుకున్నాడే. కనీసం అవన్నీ మీ కఠినమైన హృదయాన్ని మార్చట్లేదా అని అడుగుతున్నాం. ఈ రోజు కియా మోటార్స్ స్టార్ట్ చేశారు, దానికి ఆశ్చర్యం చేసుకున్నటువంటి క్రియేటర్ ఎవరు? ఈ రోజు కనకదుర్గ ఫ్లైఓవర్ ని డప్పులు కొట్టుకుంటూ సిగ్గు లేకుండా మాది అనేటువంటి ఒక దర్బాతో మీరు ఆర్భాటంగా మీరు ఆరంభించారే, సంతోషం. మీ ఎవరు చేసినా ప్రజలు సుఖంగా ఉండాలి, మేము కాదు అంటలేదు. కానీ 5 సంవత్సరాల్లో ఆ ఫ్లైఓవర్ కోసం కేశినేని నాని గారు ఎటువంటి ఫైటింగ్ చేశారు, దానికి నాయకుడు ఎవరు, సృష్టికర్త ఎవరు అనేది మీరు మసిబూసి మారేడుకాయ చేయాలనుకున్న ప్రజలు దానిని మర్చిపోరనేది కూడా మీరు జ్ఞాపకం పెట్టుకొని ప్రవర్తించండి. కాబట్టి అభివృద్ధిని ఇప్పటికైనా కొనసాగించమని, న్యాయమైన పరిపాలన చేయమని, వ్యక్తిగతంగా ఒక వ్యక్తిని మీరు మాట్లాడినంత మాత్రాన ఆ బ్లడ్ లో నిజాయితీ ఉంది, ఆ బ్లడ్ లో విజన్ ఉంది, ఆ బ్లడ్ లో కష్టపడి పనిచేసే స్వభావం ఉన్న నాయకుడు అనేది కూడా ముందు పెట్టుకోవాలని మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తాను. రైతన్నులకి తప్పకుండా ఈ రోజు మరి ఆయన మీ పక్షాన ఉంటాడు, మీకు సరి అయిన నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించే వరకు కూడా న్యాయ పోరాటం చేస్తారు. అయ్యా కొడాలి గారు వెళ్ళవయ్యా, వెళ్ళు, వెళ్ళి ముందు పాడైపోయిన రోడ్లను సరి చేసుకో, అర్థమైందా? ఇంకెప్పుడు కూడా నోరుంది కదా అని ఇష్టమైన మాటలు మాట్లాడద్దు. జై నవ్యాంధ్ర. మరి మా రైతన్నలు కూడా మేము ఉన్నామని చెప్పని తెలియ.